జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంతకంటే ముందు మన సనాతన ధర్మం యొక్క ధర్మ ప్రచారమును, నా క్రైస్తవ యొక్క అనుభవ సాక్ష్యాన్ని పల్లెల్లోని కొన్ని కొన్ని గ్రామాల్లో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అక్కడ వీడియోలు షూట్ చేయాలని అనుకుంటున్నాను. కనుక ఎటు చూసినా 20-15 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్లు సరిగ్గా లేవు కనుక ఒక సెకండ్ హ్యాండ్ ఒక వెహికల్ కొనాలని అనుకుంటున్నాను. దాదాపు 15,000 దాకా ఖర్చు ఉంది. కొంతమంది సహోదరులు 1000 అలాగా ఇస్తూ ఉన్నారు. అవన్నీ పోజేసి చేయడానికి చాలా టైం పట్టేటట్లు ఉన్నది. వాతావరణం కూడా చాలా కలుషితంగా ఉంది కనుక వాతావరణం వర్షాలు పడుతున్నాయి ఆంధ్రలో కనుక నా హిందూ బంధువులు ఎవరైనా సరే తప్పకుండా స్పందించి కింద ఇవ్వబడినటువంటి phonepe, Google pay అకౌంట్కి మీ స్తోమతను బట్టి ఆర్థికంగా ఆదుకొని సహాయం చేసి మన ధర్మాన్ని కాపాడమని ఎంతో కోరుతూ నేను చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వమని ప్రార్థిస్తున్నాను. మన యొక్క ఛానల్లోని అజ్ఞానంలో మునిగిపోయినటువంటి క్రైస్తవుల యొక్క అజ్ఞానం తొలగించడానికి జ్ఞాన బోధలకు సంబంధించిన బైబిల్ స్టడీకి సంబంధించిన వీడియోలు ఉన్నాయి, చూడండి. హిందువులు మేల్కొల్పడానికి మంచి జ్ఞానోపదేశం చేయబడింది. మన వీడియోలు చాలా బాగుంటాయి. మన ఛానల్ ఫాలో అవ్వండి. అంతేకాకుండా ఆర్థికంగా ఆదుకోండి. ఈరోజు షార్ట్ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు పాస్టర్లు చేసే ప్రచారంలో, సువార్త చేసే ప్రచారంలోని స్వస్థత అనేది ఉందా? స్వస్థత అనేది ఉందా? యేసుక్రీస్తు స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడని చెప్పి మాయమాటలు చెప్తూ ఉంటారనమాట పాస్టర్లు. జీసస్ టచ్ అనే ఒక పదాన్ని వాడుతూ ఉంటారు. యేసుక్రీస్తు బాగు చేసేస్తాడు, జీవితాలను బాగు చేసేస్తాడు కదా, మోక్షం నడిపించేస్తాడు, అది ఇస్తాడు, ఇది ఇస్తాడు, అది ఇస్తాడు అని చెప్తే మోసం చేస్తూ ఉంటారు సువార్తల్లో. అవన్నీ నిజమా? ఈరోజు స్వస్థత వరం అంటూ బైబిల్లో ఎక్కడ కూడా లేదు కదా. స్వస్థత వరం అనేది ఎక్కడ కూడా ఆ బైబిల్లో లేదు. యేసుక్రీస్తు ఎవరిని బతికించాడని స్వస్థపరిచినట్టుగా రాసి ఉంటుంది కానీ పాస్టర్లో బ్రతికించినట్లు కానీ స్వస్థపరిచినట్లు కానీ ఇప్పుడు చరిత్రలు ఎక్కడ కూడా లేదు. అవన్నీ కూడా తెలుసుకోవాలంటే పాస్టర్లు చేస్తున్నటువంటి మోసాలను మీరు తెలుసుకోవాలంటే, ముఖ్యంగా క్రైస్తవులు కూడా తెలుసుకోవాలనుకుంటే కింద వీడియోలో లింక్ ఇచ్చాను, తప్పకుండా ఆ లింక్ చూడండి, ఆ వీడియో చూడండి, ఆ వీడియోలో చెప్పిన విషయాలను గ్రహించండి. అంతేకాకుండా ఆర్థికంగా కూడా మాకు సపోర్ట్ చేసి ఛానల్ ముందుకి ప్రోత్సహించండి. జై భారత్, జై శ్రీరామ్. Thank you.